Welcome to T V two News. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పది లక్షల రూపాయలు మంజూరు చేయించారు ఎమ్మెల్యే గళ్లా మాధవి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గళ్లా మాధవి చొరవతో చిన్నారి వైద్యానికి పది లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరు అయ్యాయి. గుంటూరు నలభై నాలుగో డివిజన్కు చెందిన వైరాల నవీన్ ఏడు సంవత్సరాలు తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారు. వీరిది చాలా పేద కుటుంబం. చిన్నారి వైద్యానికి ఆర్థిక కష్టాలు ఎదుర్కోవడంతో తమ కుమారుడికి ఆదుకోవాల్సిందని తండ్రి వైరాల కోటేశ్వరరావు ఎమ్మెల్యే గళ్లా మాధవిని అభ్యర్థించగా వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పది లక్షల రూపాయలు మంజూరు చేయించి బుధవారం చిన్నారి తండ్రి వైరాల కోటేశ్వరరావుకు ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ ను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్లా మాధవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల పాలిటి వరంగా మారిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల పట్ల చాలా మానవతా దృక్పథంతో వ్యవహరిస్తూ ఉంటారని, దీనివల్ల పేదలకు లక్షలతో ఆర్థిక సహాయాలు అందుతున్నాయని అన్నారు. పేదల వైద్యం పొందడానికి అవసరమయ్యే ఆర్థిక సహాయం అందించడం కోసం తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని ఎమ్మెల్యే గళ్లా మాధవి హామీ ఇచ్చారు. అడిగిన వెంటనే తమ చిన్నారికి ఆర్థిక సాయం అందించిన గళ్లా మాధవికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తమ కుటుంబం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందన్నారు. State T V two News.